Gruhabalam అంశానికి స్వాగతం. రంగులు మీ ఇంటి సొగసును మరింతగా ఇనుమడింపచేసినప్పటికీ ఎటువంటి రంగులు మీ యొక్క ఇళ్లకు వేసుకున్నట్లయితే ఆ రంగుల యొక్క ప్రభావం మీ యొక్క మనస్సులపై చక్కగా పనిచేసి ఆహ్లాదాన్ని కలిగిస్తుందో కూడా వాస్తుశాస్త్రంలో ముఖ్యమైనటువంటి విశేషాంశంగా చెప్పారు నిపుణులు. ఉదాహరణకి మీ ఇంట్లో ఉండేటువంటి మెట్లు, వసారాల విషయంలో కూడాను ఎటువంటి రంగులు వేస్తే బాగుంటుంది అనే విషయాన్ని కూడా ఆలోచించాల్సి ఉంటుంది. ఇంటి స్వరూపాన్ని తెలియజేసేటువంటి ముఖ్యమైనటువంటి భాగాలు ఇంటి యొక్క మెట్లు, వసారాలు కదా. అందువల్ల తగినటువంటి రంగులను మీరు ఎంచుకోవటం చాలా శ్రేయోదాయకం. పింకు, లైట్ పసుపు పచ్చ, టెర్రకొట్ట, జేగురు రంగులను వాడవచ్చు. అయితే పూర్తి ఎరుపు, నీలం, నలుపు రంగులను మాత్రం అసలు వాడటం అంత మంచిది కాదు. ఆఫీసు గదుల్లో మీ యొక్క పనులను బట్టి, మీరు చేసేటువంటి విధి విధానాన్ని బట్టి ఆ యొక్క రంగులు ఏ తీరున ఉంటే సత్ఫలితాన్ని అందిస్తాయో మీరు తెలుసుకోవాలి. లైట్ కలర్స్ ఎక్కువగా వాడవచ్చు. సాధారణంగా అన్ని ఆఫీసులకు కూడా నీలం రంగు చాలా చక్కగా బాగుంటుంది. కిటికీలు లేని, కిటికీలు తెరవటానికి వీలు లేని ఆఫీసులకు లైట్గా ఉండేటువంటి రంగులు వాడటం చాలా శ్రేయోదాయకం. ధ్యానం, యోగా, ప్రశాంతత చేకూర్చేటువంటి ప్రక్రియలు సాగే ఆఫీసులకు, ఆరోగ్య కేంద్రాలకు వైఢూర్య, ఊదా రంగులను వాడాలి. వైద్యాలయాలలో లైట్ నీలం, ఆకుపచ్చ రంగులను కూడా వాడుకోవచ్చు. ఆకుపచ్చ మంచి ఆరోగ్యానికి, నీలం ప్రశాంతతకు చిహ్నాలు. మీడియా లేదా వాణిజ్య ప్రకటనల ఆఫీసులైతే ఎరుపు, పసుపు పచ్చ, ఆరెంజ్, నీలం రంగులు వాడుకోవాలి. ఇవి సృజనాత్మకతను చక్కగా పెంచుతాయి. ఫ్యాషన్ డిజైన్ల ఆఫీసులకు తళతళ మెరిసేలాగా ఉండే రంగులు వాడాలి. వెరైటీగా ఉండాలి. ఆసక్తి కలిగించి సృజనాత్మకతను పెంచే ఆరెంజ్, ఆకుపచ్చ, పసుపు పచ్చ, అజంతా, వైఢూర్య రంగులు ఎక్కువగా వాడాలి. వైఢూర్యము అనేటువంటిది వైలెట్ కలర్ రంగుగా చెప్తాం. రంగులు వేసే ముందు వైట్ వేసిన తర్వాతనే మిగతా రంగులు వాటిపైన వాడటం జరుగుతూ ఉంటుంది సమతుల్యత కోసం. విద్యార్థులు చదువుకునేటువంటి విద్యాలయాలలో ప్రశాంతవంతమైనటువంటి వాతావరణం ఎప్పుడూ కూడా ఉండాలి. అందుకే విద్యార్థులు ఆసక్తిగా చదువుకోవటానికి వీలుగా ఆనందంగా ఉత్సాహంగా మంచి ప్రేరణ పొంది ఉల్లాసంగా విద్యను అభ్యసించటానికి చుట్టూతా ఉండేటువంటి వాతావరణం కూడా ఆహ్లాదంగా ఉండాలి. కాంతివంతమైన లైట్గా ఉండేటువంటి రంగులు మనసుకు శక్తిని ప్రసాదిస్తాయి. గోడలకు తెలుపు రంగు వేయాలి. డెస్కులు లేదా కుర్చీలు ఎరుపు లేదా పసుపు పచ్చగా కాంతివంతమైనటువంటి రంగులు కలవిగా ఉండాలి. ఈ రంగులను సంతులితం చేయటానికి బయట ఆకుపచ్చ రంగు వేయాలి. బ్లాక్ బోర్డు పైన పరిమితంగా నల్ల రంగు వేయాలి. ఆరోగ్యానికి, మానసిక ప్రశాంతతకు చిహ్నమైనటువంటి ఆకుపచ్చ రంగును ఆసుపత్రులకు వాడటం ఎంతైనా కూడా అవసరం. రోగుల కళ్లకు ఈ రంగు హాయిగా ఉంటుంది. ఎరుపు, ఆరెంజ్ లాంటి రంగుల వలన రోగి త్వరగా కోలుకోలేడు. ఇక రెస్టారెంట్లలో చూసిన వెంటనే కాంతివంతంగా ఆకర్షించేందుకు గాను ఆయా బ్రాండ్ల ఆహార ఉత్పత్తులపైన ఎరుపు, ఆకుపచ్చ, ఆరెంజ్ లేదా నలుపు రంగులు ఉంటాయి. అయితే నివసించే ఇళ్లలోని వంటగదుల్లో మాత్రం డార్క్ కలర్స్ వినియోగం అభిలషణీయం కాదు. వీటిని రెస్టారెంట్లలోనే ఎక్కువగా వినియోగించాలి అనే విషయాన్ని గుర్తెరగాలి. ఇక చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు అంటాం. చదువుకునేందుకు చక్కగా మానవుడికి సహకరించేవి గ్రంథాలయాలు. ఈ గ్రంథాలయాలలో వ్యక్తిగతమైన లేదా ప్రజలు ఎక్కువగా వచ్చేటువంటి ఈ యొక్క గ్రంథాలయాల్లో పసుపు పచ్చని రంగు తాజాదనాన్ని ప్రసాదిస్తుంది, కాంతివంతంగా ఉంటుంది. పసుపు పచ్చ రంగు మేధస్సుకు పదును పెంచుతుంది కాబట్టి అందువలన వ్యక్తిగత లైబ్రరీలలో కూడా పసుపు రంగు వాడటం ఎంతైనా శ్రేయోదాయకం. ఏది ఏమైనప్పటికీ పరాత్ముని యొక్క సృష్టి సౌందర్యానికి ఆలవాలమైన ప్రకృతిలో ప్రతి ఒక్క విషయంలో కూడా అనేక రంగుల యొక్క మేలి కలయిక కనిపిస్తుంది. ఆకాశంలో మబ్బులు ఉరిమినప్పుడు ఒక రంగు, ఇంద్రధనస్సులో కనిపించేటువంటి ఆ యొక్క అపురూప సౌందర్య లక్షణం ప్రకృతికే వన్నె తెచ్చేటువంటి ప్రభావాన్ని ఇస్తుంది. ఉదయాన్నే నిద్ర నుంచి లేవగానే పచ్చని బయళ్ళు, చక్కటి వాతావరణం కనిపిస్తే మన కళ్ళకు ఎంతటి ఆనందం కలుగుతుందో ఒక్కసారి ఆలోచించండి. మనస్సుకు ప్రశాంతతను ప్రసాదించేటువంటి పరాత్పరుని యొక్క రంగుల మేలి కలయికలో దాగిన పరమార్థం మన గృహ వాస్తులో కూడాను చక్కటి అవగాహన తత్వంలో మీ ఇంట రంగులను గనక వేసుకున్నట్లయితే ఆ రంగుల ప్రభావం కూడా మీ మనస్సుకు ఆహ్లాదాన్ని, ఆనందాన్ని పంచటంలో ఏ మాత్రం కూడాను తేడా రానియకుండా గనక చూసుకున్నట్లయితే మీ జీవనం, జీవితం ప్రశాంతంగా జరగటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది కదా మరి.